Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree fourth semester Sanskrit lesson క్లియర్గా చూద్దాం. ఫస్ట్ లెసన్ చిత్రపట దర్శనం అనే లెసన్ క్లియర్గా చూద్దాము. ఈ పాఠం అనేది భవభూతి అనే మహాకవి రచించిన ఉత్తర రామచరితం అనే నాటకంలోని మొదటి అంకం నుండి స్వీకరించబడింది. భవభూతి మహాకవి మాలతీ మాధవం, మహావీర చరితం, ఉత్తర రామచరితం అనే మూడు నాటకాలు రాశాడు. మనం కవి పరిచయం కూడా కొంచెం తెలుసుకుందాం. ఈ మూడింటిలో ఉత్తర రామచరితం గొప్పదని పండితులు పేర్కొన్నారు. భవభూతికి శ్రీకంఠుడు అనే పేరు కూడా ఉంది. భవభూతి విదర్భ ప్రాంతంలోని పద్మపురంలో నివసించేవాడు. తల్లిదండ్రులు జతుకర్ణి, నీలకంఠుడు. భవభూతి మహాకవి ఉత్తర రామచరితంలో కరుణారసాన్ని పండించగల వ్యక్తి. ఆయనకు ఎవరు సాటి లేరు. అలానే చిత్రపట దర్శనం అనే పాఠ్యభాగం వాల్మీకి మహర్షి రచించిన ఉత్తర రామాయణం ఆధారం చేసుకొని రచింపబడింది. అతని నాటకాలు కాళిదాసు రచనలతో పరిగణించబడ్డాయి. ఈయన అసలు పేరు శ్రీకాంత్ నీలకంఠ. ఇక ఈయన రాసిన రచనల గురించి చూద్దాము. దాంట్లో కాన్సెప్ట్ ఏంటి అంటే, మహావీర చరితం అనేది ఒక ధైర్యవంతుని కథ. రాముని ప్రారంభ జీవితాన్ని వర్ణిస్తుంది. మాలతీ మాధవంలో మాలతి మరియు మాధవుల యొక్క ప్రేమ ఆధారంగా నాటకాన్ని రచించాడు. ఇక ఉత్తర రామచరితంలోని రాముని తర్వాత జీవిత కథ అంటే రాముని పట్టాభిషేకం, సీతను విడిచిపెట్టడం అనే అంశాలు ఉంటాయి. ఇక లెసన్ యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు చిత్రపటాలను దర్శిస్తారు. అదే మన లెసన్ చిత్రపట దర్శనం. ఇక లెసన్లోకి వెళ్ళిపోతే శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వీరంతా వనవాసం నుండి తిరిగి అయోధ్య నగరానికి వచ్చిన తర్వాత రాముణ్ణి అయోధ్యలో రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఆ సమయంలో పట్టాభిషేకానికి ఆత్మీయులు, బంధువులు, దేవతలందరూ పట్టాభిషేకానికి వచ్చి శ్రీరామచంద్రుణ్ణి ఆశీర్వదించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే శ్రీరాముణ్ణి రాజుగా పట్టాభిషేకం చేసిన సమయంలో సీతాదేవి తండ్రి అయిన జనక మహారాజు పట్టాభిషేకం పూర్తి అవ్వగానే వెళ్ళిపోయినందుకు సీత చాలా బాధపడుతుంది. అయ్యో నా తండ్రి, ఇన్ని సంవత్సరాల తర్వాత నేను రాజ్యానికి తిరిగి వస్తే రెండు రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతావా అని తన తండ్రి గురించి దుఃఖించింది. అప్పుడు ఇది చూసిన శ్రీరామచంద్రుడు సీతాదేవిని ఓదారుస్తాడు. ఓ దేవి, వారింటి దగ్గర ప్రతిరోజు జరపాల్సిన పూజ కార్యక్రమాలు జరిగించాలి కదా, అందువల్ల మన పెద్దలు మనల్ని విడిచిపెట్టి వెళ్ళారు. వారు ఇంకా కొంతకాలం ఇక్కడే ఉంటే గృహస్థులుగా తాము అనుసరించాల్సిన ధర్మాలకి ఇబ్బంది ఏర్పడుతుంది కదా అని ఓదారుస్తాడు. దీని తర్వాత ఋష్యశృంగుడు ఒక యాగాన్ని జరిపిస్తాడు. దానికి వశిష్ఠుడు మొదలైన మహర్షులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళంతా యాగాన్ని చూడడానికి వెళ్తారు. అదే సమయంలో అష్టావక్రుడు అనే మహర్షి ఋష్యశృంగుని యొక్క ఆశ్రమానికి వస్తాడు. ఎందుకంటే శ్రీరామచంద్రులను సీతాదేవిని ఆశీర్వదించి వెళ్ళడానికి వస్తాడు. అలానే వశిష్ఠుడు అష్టావక్రునికి కొన్ని మాటలు చెప్పి పంపిస్తాడు. సీతారాములను చూడడానికి వచ్చిన అష్టావక్రుని మహర్షిని గౌరవించి కూర్చోబెడతారు. ఆ తర్వాత అష్టావక్రుడు వశిష్ఠుడు చెప్పిన మాటలను సీతారాములకు తెలియజేస్తాడు. వశిష్ఠ మహర్షి సీతాదేవితో ఇలా చెప్పమని చెప్పాడు. పుత్రిక సీతాదేవి, దేవతైన భూదేవి నీ కన్నతల్లి, నీ తండ్రి జనకుడు గొప్ప జ్ఞానం కలిగి నియమనిష్టలను పాటిస్తున్నందువల్ల బ్రహ్మదేవునితో సమానంగా పేర్కొనబడ్డాడు. నీ పుట్టుక ఎంత గొప్పది! సూర్యభగవానుడే మూలపురుషుడైన సూర్యవంశానికి మేము గురువులుగా ఉన్నాము. అలాంటి సూర్యవంశానికి నువ్వు కోడలయ్యావు. నువ్వు ఒక గొప్ప వంశంలో జన్మించావు. వశిష్ఠుడు మొదలైన మహర్షులు ఆ ముగ్గురు తల్లుల యొక్క, అంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి వారందరి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాక వీరమాతవు కాబోతున్నావు అని ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా రామునికి గర్భవతిగా ఉన్న సీత యొక్క కోరికలను తీర్చాలని వారందరూ తెలియజేస్తారు. అలా వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను అష్టావక్రుడు సీతాదేవితో చెప్తాడు. అప్పుడు రాముడు అష్టావక్రుడితో, వశిష్ఠ మహర్షి నాకు ఏమీ చెప్పి పంపించలేదా అని అంటాడు. అప్పుడు అష్టావక్రుడు, ఋష్యశృంగుడు యజ్ఞం చేస్తున్న కారణంగా మేము ఇక్కడికి వచ్చాము అని అంటాడు. రామ, నువ్వింకా చిన్నవాడివే, నీకు ఈ రాజ్య పరిపాలన అనేది కొత్తగా ఉంటుంది. ప్రజలను సంతోషపెట్టడంలో, మేలు చేయడంలో నువ్వు దృష్టి పెట్టు. నువ్వు నీతి న్యాయ యథార్థంగా ధర్మ పరిపాలన చేస్తే రాజుగా నీ పేరు అన్ని రాజ్యాలకు పాకుతుంది. అలానే ప్రజలు నిన్ను తప్ప వేరొకరిని రాజుగా ఊహించుకోలేరు. మంచిగా పరిపాలిస్తే సిరి సంపదలు, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతలు అనేవి వస్తాయి అని అష్టావక్రుడు వశిష్ఠుడు చెప్పిన మాటలన్నీ రామునికి చెప్తాడు. దానికి రాముడు, నేను రాజ్య పరిపాలన విషయంలో రాజ్యం యొక్క సంతోషం కోసం అవసరమైతే స్నేహాన్ని, దయాగుణాన్ని, సుఖాన్ని కూడా విడిచిపెడతాను. అవసరమైతే నాకు చాలా ఇష్టమైన సీతాదేవిని కూడా విడిచిపెడతాను అని చెప్తాడు. రాజ్యక్షేమమే నాకు చాలా ముఖ్యం అని శ్రీరాముడు అష్టావక్రునికి చెప్తాడు. ఆ మాటలు విన్న అష్టావక్రుడు వారిని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అష్టావక్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మణుడు వారి దగ్గరకు వస్తాడు. వారి దగ్గరకు వచ్చి సీతారాములు వివాహం దగ్గర నుంచి సీతాదేవి అగ్నిలో ప్రవేశించే వరకు ముఖ్యమైన చిత్రాలను అర్జునుడు అనే చిత్రకారుడు చిత్రీకరించాడు. వాటిని చూడడానికి, దర్శించడానికి లక్ష్మణుడు వారిని రమ్మని ఆహ్వానిస్తాడు.
దానికి వారు అక్కడికి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కో చిత్రపటం దర్శిస్తూ ఉంటారు. అప్పట్లో కెమెరాస్ లేవు కాబట్టి చిత్ర కళాకారులు మనుషుల బొమ్మలు వేసేవారు. మొదటి చిత్రపటంగా శ్రీరాముడు విశ్వామిత్రుని దగ్గర నుండి జృంభకము మొదలైన అస్త్రాలను నేర్చుకోవడానికి సంబంధించిన చిత్రం సీతాదేవికి చూపిస్తాడు. అప్పుడు రాముడు ఆ చిత్రపటాన్ని చూపిస్తూ ఆ అస్త్రాల యొక్క గొప్పతనం గురించి చెప్తున్నాడు. నువ్వు ఇప్పుడు చూస్తున్న ఆ దివ్యాస్త్రాలు సాధారణమైనవి కావు. ప్రాచీన కాలానికి చెందిన గురువులైన బ్రహ్మ మొదలైన దేవతలు లోకం యొక్క మేలు కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు. వారి తపస్సుల ఫలితంగా దివ్యాస్త్రాలు వారికి దర్శనమిచ్చాయి. ఋషులు తపస్సు చేసి ఈ దివ్యాస్త్రాలను పొందారు. కానీ ఆ ఋషులు నేర్చుకున్నవి కావు అని చెప్తాడు. అవి ఎలా ఉపయోగించాలి, ఎలాంటి వారికి ఇవ్వాలి అని ఋషులకు తెలుసు. రెండవ చిత్రపటంగా సీతారాములకు జనక మహారాజు వశిష్ఠ మహర్షిని పూజిస్తున్న ఫోటో కనిపిస్తుంది. ఇదిగో నీ తండ్రి అయిన జనకుడు పెళ్లి కుమారునికి సంబంధించిన వశిష్ఠ మహర్షి మొదలైన వారిని పూజిస్తున్నారు. గౌతమ మహర్షి మరియు జనక మహారాజు యొక్క పురోహితుడైన శతానందుడు ఈ చిత్రంలో ఉన్నారని సీతాదేవికి శ్రీరాముడు చెప్తాడు. మూడవది, శ్రీరాముడు, ఊర్మిళ, లక్ష్మణుడు, మాండవి, భరతులకు జరిగిన పెళ్లికి సంబంధించిన చిత్రాలను చూసి సంతోషిస్తారు. అలానే రఘువంశానికి చెందిన వారికి, జనక వంశానికి చెందిన వారికి వివాహ సంబంధంగా ఏర్పడుతుండగా అందరూ సంతోషంగా ఉంటారు. ఈ వివాహ విషయంలో విశ్వామిత్ర మహర్షి కన్యను ఇచ్చేవారిగా మరియు కన్యను స్వీకరించేవారిగా ఉన్నాడు. అంటే విశ్వామిత్ర మహర్షి రెండు కుటుంబాల వారికి మధ్య మధ్యవర్తిగా ఉన్నాడని రాముడు సీతాదేవికి చెప్తున్నాడు. తర్వాత చిత్రంగా పరశురాముడి ఫోటో వస్తుంది. కానీ శ్రీరాముడు ఆ చిత్రపటాన్ని పక్కకు తిప్పేస్తాడు. ఎందుకంటే అయోధ్య నగరంలో గడిపిన మంచి రోజులను రాముడు గుర్తు చేసుకుంటాడు. మళ్ళీ అలాంటి రోజులు రావని భావిస్తాడు. ఇది సీతాదేవి గమనించి
రాముణ్ణి మెచ్చుకుంటుంది.
తర్వాతది, ఓ సీత, ఇదిగో ఇది ఇంగుది వృక్షం. నా మిత్రుడైన మరియు బోయరాజైన గుహుడు వచ్చి ఈ చెట్టు దగ్గర మనల్ని కలుసుకున్నాడు అని సీతాదేవికి చెప్తున్నాడు. తర్వాత ఇంకో చిత్రపటం చూసి లక్ష్మణుడు ఇలా అంటున్నాడు. ఇక్ష్వాకు వంశంలో రాజులు వృద్ధాప్యం పొందిన తర్వాత, అంటే ముసలితనంలోకి వచ్చిన తర్వాత రాజ్య పరిపాలన బాధ్యతలను పెద్ద కుమారునికి అప్పగించి అరణ్యానికి వెళ్ళి మునులలాగా జీవితాన్ని కొనసాగిస్తారు. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. శ్రీరామచంద్రుడు చిన్న వయసులోనే అడవుల పాలయ్యాడు, మునుల్లాగా జీవితాన్ని గడిపాడు
అని లక్ష్మణుడు చెప్తాడు.
తర్వాత వారంతా శృంగబేరపురం యొక్క సంబంధించిన జటులను బంధించుకున్న చిత్రాన్ని చూస్తారు. వారందరూ దానికి నమస్కరిస్తారు. తర్వాత వారు విరాధుడిని చంపిన చిత్రపటాన్ని చూస్తారు. అదేవిధంగా జనస్థానం యొక్క మధ్య ఉన్న ప్రస్రవణ పర్వతాన్ని చూస్తారు. అప్పుడు రాముడు, సీత నీకు గుర్తుందా, లక్ష్మణుడు మనకి సేవలు అందిస్తుండగా ప్రస్రవణ పర్వతం యందు మనమిద్దరం సంతోషంగా గడిపిన రోజులు గుర్తొస్తున్నాయా అని గుర్తు చేస్తాడు సీతాదేవికి. ఆ తర్వాత వారు శూర్పణఖ చిత్రపటం చూసి సీతాదేవి, ఈ సంఘటన వలనే కదా నేను శ్రీరామునికి దూరమయ్యాను అని సీతాదేవి బాధపడుతుంది. రాముడు సీతను ఓదారుస్తాడు. అప్పుడు లక్ష్మణుడు, ఇదిగో సీతాదేవిని ఎత్తుకెళ్ళిన విషయంలో రాక్షసులు బంగారు లేడిని సృష్టించి సీతాదేవిని రావణుడు అపహరించాడు. రాక్షసులు అందరినీ చంపినప్పటికీ ఈ సంఘటన దుఃఖం కలిగిస్తుంది. సీతాదేవి కనిపించకపోవడంతో రాముని యొక్క దుఃఖాన్ని చూసి బండరాలు సైతం దుఃఖించాయి. అలానే గట్టిగా ఉండే వజ్రం కూడా ముక్కలైపోయింది అని లక్ష్మణుడు చెప్తాడు. అటు తర్వాత జటాయువు యొక్క చిత్రపటం చూసి జటాయువు చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని జటాయువుకు నమస్కరించాడు శ్రీరామచంద్రుడు. తర్వాత పడమర దిక్కున ఉన్న కుంజావాన్ పర్వతం చిత్రపటం చూసి దాని గురించి పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ చూస్తూ ఉంటాడు. దాని పక్కనే హనుమంతుని చిత్రపటాన్ని చూస్తారు. సీతాదేవితో రాముడు చాలా సంతోషంగా ఉంది, ఇతడు మన ఆంజనేయుడు కదా, ఈ గొప్ప పరాక్రమవంతుని యొక్క సామర్థ్యం వలనే తామంతా రక్షించబడ్డామని చెప్పి, అంతేకాకుండా ఇతడి యొక్క పరాక్రమం వలన రాక్షసులు చనిపోవడం లోకంలో కూడా సంతోషం పొందాయి అని రాముడు సీతతో చెప్తాడు. ఈ చిత్రపటం చూసిన సీతాదేవి అలసిపోయిందని రాముడు లక్ష్మణుడు గ్రహించి విశ్రాంతి ఇద్దాం అని అనుకుంటాడు. అప్పటికి సీతాదేవి రాముని భుజం మీద తలవాల్చగా శ్రీరాముడు ఇలా అంటాడు, ఓ సీత, మన పెళ్ళైనప్పటి నుండి నువ్వు నీ చిన్నతనంలో రాజభవనంలో, యవ్వన కాలంలో, అరణ్యంలో నా భుజము నీకు దిండులా ఉపయోగపడింది, అంటే తలగడలా ఉపయోగపడింది. అలానే నా భుజం మీద వేరొక స్త్రీ చేత తాకబడలేదు అని రాముడు సీతతో అంటాడు. ఇలా సీతాదేవి నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడు శ్రీరాముడు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈవిడ నా గృహలక్ష్మి, నా కళ్ళకు అమృతంలో ముంచిన ఒత్తిలా కనిపిస్తుంది, ఈమె నాకు అన్ని విధాలుగా ఇష్టమైనది, కానీ నేను ఒక్క క్షణమైనా సీతను విడిచి ఉండలేను అని మనసులో అనుకుంటాడు. భార్యాభర్తలు సుఖదుఖాలను ఇద్దరు ఒక్కటిగా అనుభవించుట, డబ్బులున్నప్పుడు డబ్బులు లేనప్పుడు ప్రేమ కలిగి జీవించాలి. ముసలితనంలో కూడా ఇష్టం తగ్గకుండా సంసార ప్రయాణంలో కాలం గడిచే కొద్దీ ప్రేమ పెరగాలి కానీ తరిగిపోవద్దు. ఇలా ఉండటం ఉత్తమ దాంపత్య లక్షణాలు. ఇలాంటి దాంపత్యం భార్య భర్తను అర్థం చేసుకోవడం, భర్త భార్యను అర్థం చేసుకోవడం మూలంగా ఎలాంటి గొడవలు రావు. ఇలాంటి దాంపత్య జీవితం అన్ని విధాలుగా క్షేమం కలుగుతుందని మాత్రమే కోరుకుంటున్నాను అని రాముడు సీతను చూసి మనసులో అనుకుంటాడు. ఇదండి లెసన్ అనేది, ఫోర్త్ సెమిస్టర్ Sanskrit lesson అనేది.